ఆ तू खुशी के समंदर से खेला किया, ओ किस मजे से मुझे तूने धोखा दिया, तुझको मोती मिले मुझको आंसू मिले, क्या करूं क्या करूं क्या करूं क्या करूं, मेरे दिल बता, मेरे दिल बता, प्यार तूने किया पाई मैंने सज़ा, क्या करूं क्या करूं क्या करूं क्या करूं. హలో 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 అండి, హలో అండి. కొన్ని కొన్ని పాటలు వింటుంటే చాలా మనసులో ఎందుకో దుఃఖంగా ఉంటుంది, హృదయ విదారకంగా ఉంటుంది, ఎంతో ఆవేదన కలిగించేదిగా ఉంటుంది. అట్లాగూ కొన్ని లతా మంగేష్కర్ పాడిన పాటలు కో కొల్లలు వేలకు వేలు, వాటిల్లో నేను వాటి వేలకు వేలు పాడింది కానీ కొన్ని వందలు మాత్రమే నేను అవి నేను పాట పాడుకుంటూ ఉంటాను. నాకు నేను నా కోసం నేను పాట పాడుకుంటూ ఉంటాను అనమాట. ఆ పాటలు నేను పాడుకున్న పాటలు అవి ఇవాళ నాకు యూట్యూబ్కి పనికొస్తాయని నేను ఎప్పుడూ అనుకోలేదండి. నేను చిన్నప్పటి నుంచి నేను దాదాపు ఒక అరవై సంవత్సరాల నుంచి పాడుతున్నానండి. నాకు ఏడో సంవత్సరం నుంచి మొదలుపెట్టాను పాటలు. సీరియస్గా పాడటం మాత్రము ఈ సినిమా పాటలు మాత్రము ఒక యాభై సంవత్సరాలుగా మొదలు పాడటం మొదలుపెట్టాను అనమాట. అయితేనండి ఈ పాట మేరే తూ ఖుషీకే సమందర్ ఆనందంగా చక్కగా ఆడావు, కానీ ఏంటంటే నాకేం చేసావంటే ధోకా దియా, నాకు ఇంత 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 మానసికమైన వ్యధ ఇచ్చావు, ఇంత మోసం చేసావు నువ్వు నువ్వు ఇంత ఇంతకంటే నేను నీ గురించి ఏం మాట్లాడతాను. తుజ్కో మోతీ మిలా ముజ్కో ముజ్కో ఆసు మిలా, నీకు ముత్యాలు మిగిలినాయి, నాకు నాకు కన్నీళ్లు మాత్రమే మిగిలినాయి అనేసి రోద రోదిస్తూ పాడుతుందనమాట ఈ పాట. కేవలం ఈ పాటలన్నీ కూడా అక్షరాలు అక్షరాలతో అక్షరాలు కలిసి కొన్ని కొన్ని కూర్చినవి పాటలు, బాణీలో కూర్చినవి అని కాదండి. ఇవన్నీ కూడా ఏంటంటే సంగీతం అనేది ఏంటంటే ఒక ఒక చక్కటి ఒక ఎమోషన్తో కూడిందనమాట సంగీతం. మన మన ఇండియాలో మన దేశంలో మాత్రమే ఇది మనకి కనిపిస్తుందనమాట. వేరే దేశం దేశాల్లో పాడతారు కానివ్వండి, ఈ సంగీతంతో చాలా వరకు కనెక్ట్ అయ్యేది మాత్రం మనమే అని గర్వంగా చెప్పగలుగుతాను. మన దేశంలో మన సారే జహాసే అచ్చా హిందూ సితా హమారా అంటాం, కానీ నాకు రెండే రెండు విషయంలో ఆ సారే జహాసే అచ్చా అని ఉంటుందండి. ఎందుకు ఏది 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 ఉంటుందంటే సో ఇదిగో ఈ సంగీతం ఒకటి చాలా మహా గొప్ప సముద్ర సంగీత సముద్రంలో సముద్రం అనేది మన ఇండియాలోనే ఉంటుంది. అఫ్కోర్స్ పాకిస్తాన్లో కూడా ఉందనుకోండి. ఇండియా పాకిస్తాన్ ఒక ఒక టైంలో రెండు కలిసే ఉన్నాయి కాబట్టి ఇండియానే అనుకుందాం. అయితే తర్వాత ఏంటంటే భోజనం, వంటలు, రకరకాల రకరకాల వంటలు అనమాట ఇవి. నేను అందుకే నేను ఫారిన్ కంట్రీస్ ఎక్కడికి వెళ్ళినా కానీ నేను చాలా మిస్ అవుతాను అనమాట. నేను నా భోజనం, నేను తినే నా నేను వెజ్ నా నేను తినే వెజిటేరియన్ సరే అట్లా పెట్టేసేస్తా. ఇవాళ ఒక ముగ్గురు గొప్ప గొప్ప అందగత్తెలు, మా విపరీతమైన టాలెంటెడ్ వాళ్ళు, ఎంత విపరీతమైన ప్రజాదరణ కలిగిన ముగ్గురు ముగ్గురు beautiful ladies, beautiful beautiful personalities, వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడుకుందాం మనం. ఒక ఆవిడ ఎస్వర్ లక్ష్మి, ఒక ఆవిడ వైజయంతిమాల, ఒక ఆవిడ శ్రీదేవి. ఏంటండి ముగ్గురికి ఎక్కడ సంబంధం ఉంది? ఎక్కడ ఎక్కడ వైజయ ఎక్కడ ఎస్వరలక్ష్మి ఎప్పుడో పంతొమ్మిది వందల ఇరవై ట్వంటీస్లో పుట్టిన ఆవిడ, ఇరవయో ఇరవై ఐదులో పుట్టిన ఆవిడ. ఇప్పుడు ఈ వైజయంతిమాల ఏమో ఫార్టీస్లో ఎప్పుడు పుట్టిన ఆవిడ. ఇట్లా ఈ ఆవిడ గురించి ఇప్పుడు మనం ఎందుకండి అంటే, ఎందుకంటే వీళ్ళ బర్త్డేసు ఆగస్టు పదమూడో తారీఖు జరిగినాయి. వీళ్ళల్లో నేను చెప్పిన ముగ్గురులో ఇద్దరు లేరు. ఒక ఒక ఆవిడేమో ఆత్మహత్య అన్నారు, ఒక ఆవిడేమో చచ్చిపోయింది మామూలుగాను ఎస్వరలక్ష్మి, ఇంకొక ఆవిడ శ్రీదేవేమో ఆత్మహత్య అన్నారు. మరి అది హత్య అని కొంతమంది అన్నారు, ఆత్మహత్య అని కొంతమంది అన్నారు. ఆ హత్య వెనకాల ఆవిడ చేసిన ఇన్సూరెన్స్ అనేది ఒకటి అన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక ఒక రకమైన పెళ్ళిళ్ళు, ఆ పెళ్ళిళ్ళు ఏంటంటే తేడాతో ఉన్న పెళ్ళిళ్ళు అనమాట. ఒక రకం ఆ పెళ్ళిళ్ళు ఏంటంటే ఏమాత్రం కూడా పనికి పనికొచ్చే పెళ్ళిళ్ళు కావన్నమాట. ఆ పనికొచ్చే పెళ్ళిళ్ళు కాని వాళ్ళని, అట్లాంటి వాళ్ళని చేసుకున్నప్పుడు, పనికిరాని మనుషుల్ని చేసుకున్నప్పుడు జీవితం అంతా తారుమారు అవుతుంది అని చెప్పటానికి ఇదిగో ఈ శ్రీదేవి శ్రీదేవి కథ ఒక్కటే అనమాట. అయితే ఈ ముగ్గురు కూడానండి ఆగస్టు పదమూడున పుట్టారండి. గొప్ప గొప్ప టాలెంటెడ్ వాళ్ళు వీళ్ళు. ఎంత వీళ్ళు లియోస్ అంటా నేను, లియోస్ అనమాట. అయితే ఇరవై నాలుగు జూలై నుంచి పుట్టిన వాళ్ళు అనమాట. ఇరవై నాలుగు జూలై నుంచి ఆగస్టు ఇరవై రెండు ఇరవై మూడు వరకు, ఇరవై మూడు అనుకుంటాను పుట్టిన వాళ్ళు. నేను చెప్పాను కదా నా నోట్బుక్ సరిగా లేదు, నా దగ్గర లేదు, అందుకని సరిగ్గా కరెక్ట్గా అథెంటిసిటీతో నేను చెప్పలేకపోతున్నాను. కానీ ఏంటంటే ఇరవై నాలుగు జూలై నుంచే మొదలు మొదలవుతుంది ఈ లియో. అయితే ఈ లియో లేడీస్ ముఖ్యంగా చెప్పుకోవాలంటే మగవాళ్ళ కంటే కూడాను ఈ లియో లేడీసు వాళ్ళ అట్రా అట్రాక్షన్ విపరీతంగా ఉంటుంది. విపరీతంగా అంటే ఇదిగో ఇక్కడ ఇక్కడ ఎక్కడో మల్లె పువ్వు ఉంటుందంటే మనకి ఇట్లాగ ఇక్కడ వాసన వస్తున్నట్టుగా వాళ్ళు ఇక్కడెక్కడ ఎక్కడో ఈ గుంపులో ఉన్నా కానీ మన కళ్ళను కట్టేసే అంతటి అట్రాక్షన్ వాళ్ళల్లో ఉంటుంది. ఈ ముగ్గురు కూడా చూడండి ఎంత బాగుంటారు. ముగ్గురు కూడాను చక్కగా పాటలు పాడతారు. మీకు తెలుసో తెలియదో శ్రీదేవి చాలా బాగా పాడుతుందండి పాటలు. క్షణం క్షణంలో ఒక పాట పాడింది, మీకు గుర్తుందే?
గుర్తు చేసుకోండి క్షణ క్షణంలో. తర్వాత ఎస్ వరలక్ష్మి చాలా గొప్పగా పాట పాడుతుందండి. ఆవిడ యాక్ట్రెస్. మామూలు మన సురయ్య గురించి మాట్లాడుకున్నాం, హిందీ నటి. ఆ సురయ్యలాగే ఈవిడ కూడాను అందానికి అందము, పాటకి పాట రెండు కూడాను మన భానుమతి గారిలాగా అనమాట. భానుమతి గారి లాగా కాకపోయినప్పటికీ కన్నా మొత్తానికి ఆవిడ బాణీలో ఆవిడ ఆవిడకంటూ ఆవిడ ఆవిడ స్టైల్ ఒకటి ఏర్పరచుకుని దానిలో పాడుతూ ఉండేది ఎస్ వరలక్ష్మి. అయితేనండి తర్వాత వైజయంతిమాల తొంభై రెండు సంవత్సరాలు ఆవిడకి ఇప్పుడు, ఇంకా చాలా still she is very strong అని చెప్తానన్నమాట. అయితే ఓ డ్యాన్సులు లక్కీగా ఏంటంటే నేను ఆవిడ నేను మద్రాస్లో ఉన్నప్పుడు ఒకసారి ఒకేసారి కలిశానండి నేను. అయితే ఆవిడ చెప్తాను తర్వాత ఏం జరిగింది, కలిశాను, ఏమి ఏం మాటలు జరిగినాయి అనేది. అయితేనండి త్యాగరాయ ఏవో పాటలు భజనలు జరుగుతూ ఉంటాయి అక్కడ, కీర్తనలు అవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. త్యాగరాజు త్యాగరాయనికి ఒక గుర్తు చేసుకుంటానికని అయితే ఆరాధన సభలు జరుగుతూ ఉంటాయి. దానిలో ఈవిడ ప్రతిసారి వెళ్ళి అక్కడ పాట పాడి, మళ్ళీ పాటలు అంటే మామూలు పాటలు కాదు, కీర్తనలు పాడేదన్నమాట. పంచరత్నాలు అట్లాంటివి టఫ్గా, పంచరత్నాలు అంటే ఐదు అనమాట, ఐదు కీర్తన చాలా టఫెస్ట్ అనమాట. ఆ టఫెస్ట్ కంపోజిషన్స్ ఆఫ్ త్యాగరాయ అనమాట, అవి పాడుతూ ఉండేదనమాట. ఆవిడ చాలా గొప్పగా పాడుతూ ఉంటుంది వైజయంతిమాల. చాలా చక్కటి డ్యాన్సరు. నేను చాలా కాలం క్రితం ఒక ముప్పై ఐదు ముప్పై ఐదేళ్ల క్రితం నేను ఆవిడని కలవటం జరిగింది. ఆవిడ ఎట్లాగంటే సైదాపేట సైదాపేటలో నాకు ఇందిరా ఐటీఐ ఉండేది. ఆ ఇందిరా ఐటీఐకి సంబంధించిన జెండా వందనమో దేనికో ఫంక్షన్కి పిలుద్దామని అంటే ఆవిడేమో ఆవిడ అదే అదే కాన్స్టిట్యున్సీకి ఆవిడ ఎంపీ అనమాట. కాంగ్రెస్ నుంచి ఎంపీగా నిలబడింది ఆవిడ. చాలా అందంగా ఉండేది, సినిమాలు మానేసింది. కత్తిపారా జనార్దన్ అని ఒక ఒక అసిస్టెంట్, ఒక పిఏ ఉండేవాడు. ఆయన ద్వారా వెళ్ళానన్నమాట. ఆయన ఎందుకు ఆయన అంటే ఏంటి, ఆయన ద్వారా ఆయన ఎలా తెలుసు అంటే నాకు స్టూడెంట్స్ని తీసుకొచ్చి అడ్మిషన్కి తీసుకొస్తూ ఉండేవాడు. మేడం గారు మేడం గారు ఈ అబ్బాయి ఈ పిల్లని ఈ పిల్లకి ఏదన్నా చేయండి, ఇదిగో ఈ పిల్లాడికి ఏదన్నా చేయండి, ఇదిగో మీరు అడ్మిషన్ ఫీజు తీసుకోండి కానీ క్యాపిటల్ ఫీజు తీసుకోకండి, అది తీసుకోకండి, డొనేషన్ ఏం తీసుకోవద్దండి, అదన్నీ ఇదండి అంటే డెఫినెట్గా నేను తీసుకోకుండానే ఉండేదాన్ని. ఏదో నామినల్గా తీసుకుంటూ ఉండేదాన్ని. డెఫినెట్గా వాళ్ళని నేను ఏదో ఒక విధంగా అప్రోచ్ అయ్యేదాన్ని. ఎందుకంటే ఈ గివ్ అండ్ టేక్ పాలసీ అనమాట. నేను ఏదన్నా చేస్తే అది నేను దానికి దానికి రిటర్న్గా నేను డెఫినెట్గా ఏదో ఒకటి అడుగుతూ ఉండేదాన్ని కాలేజీకి కావాల్సిన వ్యవహారాలలో. అయితే అట్లాగ జనార్దన్ గారు జనార్దన్ గారు ల్యాండ్ లైన్సే ఉండే. జనార్దన్ గారు జనార్దన్ గారు నాకు నేను ఇట్లాగ ఫలానా ఇందిరా ప్రియదర్శిని మాట్లాడుతున్నాను, ఇందిరా ఐటీఐ నుంచి, ఇట్లా మేడం మేడం గారిని కలవాలనుకుంటున్నానంటే, ఎందుకంటే ఇట్లా ఏదో జెండా వందనం ఏదో ఉంది కదా, ఏదో ఫలానా జెండా వందనం రిపబ్లిక్ డేనో గుర్తులేదండి.
ఆవిడ్ని చీఫ్ గెస్ట్గా పిలుద్దాం అనుకుంటున్నాను నేను అంటే, సరే రండి నేను వస్తాను నేను వస్తాను తీసుకెళ్తానని చెప్పి వచ్చాడు. నా కారులో వెళ్ళాము, ఇద్దరం వెళ్ళాము. ఆవిడ ఆవిడ చాలా చక్కగా కూర్చోబెట్టి మాట్లాడింది. వెళ్ళగానే చక్కటి బ్యూటిఫుల్ నెహ్రూ గారితో ఒక ఫోటో ఉంటుంది ఆవిడకి. ఆవిడేదో ప్రెసిడెంట్ మెడలో ఏదో తీసుకుంటూ, తర్వాత ఆవిడ భరతనాట్యము, కూచిపూడి ఏవో ఆవిడ డ్యాన్సులు అవన్నీ ఫోటోలన్నీ కూడాను అట్లా అట్లా గోడల మీద గోడ మీద చాలా చక్కగా పేర్చబడి ఉన్నది. బ్యూటిఫుల్గా ఉంది. ఆవిడ చాలా మంచి ఫామ్లో ఉన్నది అప్పుడు. ముప్పై ఐదు సంవత్సరాలంటే ఆవిడ మరి అరవై అరవైలో సిక్స్టీస్లో ఉంది. చాలా చక్కగా ఉన్నది ఆవిడ. అయితే చాలా చక్కగా ఉంది. నేను చెప్పినట్టుగా ఏంటంటే ఆవిడ లియో కాబట్టి లియోస్ ఎప్పుడు కూడాను లిబ్రాన్స్ అంటే చాలా అభిమానిస్తారు. అభి లిబ్రాన్స్ని ఎట్లాగూ నన్ను చూడగానే ఎందుకు ఆవిడ ఆవిడ నన్ను ఎందుకు ఆప్యాయంగా పలకరించిందో ఏంటో అనేది చాలామందికి అయితే ఇది ఈ విషయం తెలియకపోతే అర్థమయ్యేది కాదు. నాకు తెలుసు, నేను నన్ను నిజంగా ఆవిడ కనుక కలిస్తే, నన్ను చూస్తే కనుక ఆవిడ డెఫినెట్గా ఆవిడ నన్ను నన్ను చక్కగా ఆదరిస్తుంది, నన్ను చక్కగా మంచిగా నన్ను ఆవిడ మంచిగా మర్యాద చేసి కూర్చోబెడుతుంది అన్న విషయం నాకు బాగా తెలుసు అనమాట. కాబట్టి ఏంటంటే అట్లాగే జరిగిందనమాట. వెళ్ళిపోయి చక్కగాను నాకు మంచి మర్యాద చేసి మంచిగా కబుర్లు చెప్పి చాలాసేపు కూర్చోబెట్టి, చాలాసేపు అంటే లేదు ఇరవై నిమిషాలు కూర్చున్నానేమో బహుశాను, అరగంట ఇరవై నిమిషాలు గుర్తులేదు నాకు సరిగా. కూర్చున్నంతసేపు కూడా చక్కటి మంచి కబుర్లు చక్కగా తమిళ్లో మాట్లాడింది, మధ్య మధ్యలో తెలుగులో మాట్లాడింది. ఎందుకు ఆ గ్రేస్ అండి, అసలు ఆ గ్రేస్, ఆ ఆరా ఎట్లా ఉందంటే మొత్తం ఆ రూమ్లో ఉన్న వెలు వెలుతురంతా ఈవిడ మొహం ద్వారా వచ్చిందా, ఈవిడ ఈవిడ ద్వారా అక్కడ స్ప్రెడ్ అయిందా అన్నంత ఇదిగా ఉందన్నమాట. చక్కటి చక్కటి వాతావరణంలో కూర్చుని చక్కగా మాట్లాడాం. కానీ ఆవిడ రాలేకపోయింది అనుకోండి, అది వేరే విషయం. కానీ ఏంటంటే ఆవిడ్ని కలవటానికి మాత్రం నాకు ఒక నాకు నిజంగా కలవటం అనేది నా అదృష్టం. ఆవిడని చాలామందిని పనిగట్టుకుని అయితే కలవను కానివ్వండి, సినిమా తార అని కాదు, ఆవిడంటే నాకు ఒక విధమైన ఆకర్షణ ఉంది. డెఫినెట్గా నువ్వు వస్తే వస్తుంది, లేకపోతే లేదు. ఒకసారి ఆవిడని కలిసి కలవటంలో తప్పు తప్పు లేదు కదా. ఆ తరం వాళ్ళు చక్కగా బాగుంటారు, ఎంతోమందిని చూశాను, ఎంతోమంది విషయాల గురించి తెలుసు, ఒకసారి చూసిద్దాం, కబుర్ ఒక చిన్న రాయేస్తాము ఏముంది అనేది అన్నట్టుగానే వెళ్ళాను. కానీ ఆవిడ డెఫినెట్గా వస్తుంది అని మాత్రం నేను అనుకోలేదు అనమాట. ఎందుకంటే ఆవిడ వస్తే కనుక పెద్ద పోలీసు పటాలం చాలా కావాల్సి వస్తుందన్నమాట సెక్యూరిటీ కోసం. కాబట్టి ఏంటంటే అవన్నీ నాకు తెలుసు ప్రాక్టికాలిటీస్ ఏంటనేది. కానీ ఆవిడ మాత్రం చాలా చక్కగా పా పాడుతుంది వైజయంతిమాల, ఎంతో గొప్పగా. ఈ మధ్య వైజయంతిమాల గురించి మాట్లాడుకున్నాము. వాళ్ళ వ్యక్తిగత జీవితాలు, వాళ్ళు ఆ సినిమా తారలు ఆల్రెడీ పెళ్ళైన వాడిని పెళ్ళిళ్ళు చేసుకోవటం నాకు అది నచ్చదు కానివ్వండి, వాళ్ళ వాళ్ళ పర్సనల్గా వాళ్ళ వ్యక్తిగతమైన పర్సనాలిటీసు, వాళ్ళ వ్యక్తిగతమైన అందము, వాళ్ళ వ్యక్తిగతమైన ఒక రకమైన ఇమేజ్లు అవన్నీ కూడా చాలా బాగుంటాయండి. చాలా చక్కగా ఉంటారు చాలామంది. ఇట్లాగూ ఈ యొక్క సినిమా ఇండస్ట్రీ ఏంటంటే ఒక అందం మీద అంద అందం మీద నడిచిపోతూ ఉంటుందన్నమాట. ఎంతోమంది గొప్ప గొప్ప కోటీశ్వరులు అయిపోయారు ఆడవాళ్ళు ఈ అందాన్ని అడ్డు పెట్టుకుని చక్కగా సినిమాలు చేయటము, లేకపోతే ఈ అందం ద్వారా వాళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు సహాయం చేయటము, ఇంత అందగత్తె మనం తప్పకుండా సహాయం చేయాలని అట్లాంటి సినిమా వాళ్ళకి ముఖ్యంగా ఇట్లాంటివన్నీ అన్నీ చక్కగా కలిసి వస్తాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఆవిడ్ని వైజయంతిమాల లాంటి వాళ్ళని కలవటం అనేది నా అదృష్టంగా భావించాను. ఎప్పుడు ఆ ఆనందం కావచ్చు, ఆ గుర్తు కావచ్చు, ఆ జ్ఞాపకం ఎప్పుడు అలాగే ఉండిపోతుంది. అందుకని ఇవాళ ఈ ముగ్గురిని ముగ్గురిని కూడాను మనం గుర్తు చేసుకున్నాము. ఒక ఆవిడ ఎస్ వరలక్ష్మి, ఒక ఆవిడ శ్రీదేవి, ఒక ఆవిడ వైజయంతిమాల. ఈ ముగ్గురులో జీవించి ఉన్నది మాత్రం ఇప్పుడు వైజయంతిమాల మాత్రమే. సో ఈ లియో లియో లేడీస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటారు, చాలా స్టైలిష్గా ఉంటారు. ఆల్రెడీ నేను లియో లియో లేడీస్ గురించి నేను ఆల్రెడీ నేను మాట్లాడాను, వీడియోలు చేశాను, ప్లేలిస్ట్లో ఉంటాయి చూడండి. సో మరి మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, by.